Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇవాళ అయితే మనం Falaknumalo ఉన్న మల్లన్న టెంపుల్కి అయితే వచ్చాం. దీనికి ఐదు వందల ఏళ్ళ చరిత్ర అయితే ఉంది. కానీ ఆలయానికి సరిగ్గా భక్తులు రాకపోవడంతో దీన్ని ఎవరు పట్టించుకోవట్లేని కూడా కొన్ని నివాదనలు ఉన్నాయి. మనకైతే ఇక్కడ గట్టు మీద మల్లన్న స్వామి స్వయంగా ఆయన స్వయంభూగా వెలిచారు. అది కూడా ఐదు వందల సంవత్సరాల క్రితం అంటున్నారు. కొంతమంది అయితే రజకాన్లు హైదరాబాద్ను పాలించక ముందు అంతకుముందు నుంచి కూడా ఈ విగ్రహం ఇక్కడ ఉందని చెప్తున్నారు. అలాగే మీరు ఈ టెంపుల్కి వచ్చే ముందు వెళ్ళేదారిలో చూసుకుంటే చార్మినార్ చూడొచ్చు, అలాగే చౌమలాల్ మహల్ కూడా ఉన్నాయి. మీరు సరైన సమయానికి ఈ టెంపుల్కి వచ్చారంటే రెండు మూడు ఒకేసారి చూసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం మల్లన్న స్వామిని దర్శించుకోవాలంటే దాదాపుగా డెబ్బై మెట్లు ఎక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వెళ్ళి చూద్దాం. ఎక్కి పైకి వస్తాయి కానీ ఇక్కడ స్వయముగా వెలిసిన రేణుకా ఎల్లమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం ఇంకొద్దిగా పైకి వెళ్ళినామంటే స్టెప్స్ ద్వారా మనకు మల్లన్న స్వామి ఆలయం అయితే కనిపిస్తుంది. ఆయన ఒక చిన్న గుహలో ఉంటాడంట. పదండి వెళ్ళి చూద్దాం. అలాగే ఈ గట్టుకు మల్లన్న స్వామి గట్టనే కాకుండా పాముల గట్టును కూడా పిలిచేవారంట. అందువల్ల గతంలో ఈ ప్రాంతానికి జనాలు తక్కువగా వచ్చేవాళ్ళు, ఆ పాముల భయం వల్ల ఎవరు రావట్లేదంట. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇక్కడ దీన్ని పాముల గట్టు అని పేరు ఊరికే భయభ్రాంతులు గురి చేయడానికి చెప్పారు, కానీ ఇక్కడ ఎలాంటి పాములు లేవని కొంతమంది అయితే వీడియోల ద్వారా నిర్ధారించారు. ఇక్కడ మొత్తం ప్లేస్ అంతా తిరిగేసి. అలాగే మనకి ఇక్కడ ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి గుండం కూడా ఉందంట. ఈ వీడియోలో మనం అది కూడా చూద్దాం. ఈ దేవాలయం ఇక్కడ మనకు దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం నాటే ఉంది. దానికి గల కారణాలు కూడా మనం పైకి వెళ్ళి తెలుసుకుందాం, ఎలా ఏర్పడింది, స్వయంభూగా మల్లన్న స్వామి ఎలా ఏర్పడాడని.
ఇంకా అలా మనం కొన్ని మెట్లు ఎక్కి పైకి వచ్చిన తర్వాత మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. అక్కడ నుంచి చూసారంటే ఆ కొండ ఉంది కదా, ఆ గుహలోనే మల్లన్న స్వామి అయితే ఉంటాడు. ఆ వెనకాల మీకు కనపడేది వచ్చేసి ఫలక్నుమా ప్యాలెస్. మనం ముందుగా వెళ్ళి లోపల ఉన్న మల్లన్న స్వామిని దర్శించుకుందాం. ఆ తర్వాత దాని వెనకాల ఉన్న ప్యాలెస్ను, ఆ ప్యాలెస్కి మల్లన్న స్వామికి మధ్య ఉన్న సంబంధాలను అయితే మనం తెలుసుకుందాం. పదండి, ఫస్ట్ వెళ్ళి అయితే దర్శనం చేసుకుందాం. అలా మనం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకు ఫస్ట్ మండపం ఉంటుంది. ఆ పైన గుండు, గుండు కిందే మల్లన్న స్వామి స్వయంభూగా వెలిచారు. ఆ వెనకాల కనిపిస్తుంది కదా, అదే ఫలక్నుమా ప్యాలెస్. అప్పుడు పరిపాలన ఉన్న నవాబులు ఆ ప్యాలెస్ మరమ్మతుల కోసం ఇక్కడ పెద్దగా కనిపిస్తుంది కదా, ఈ గుండును పగలగొట్టేసి ఇంకా ప్యాలెస్ను విస్తరించాలనుకున్నారు. కానీ వాళ్ళు పగలగొట్టడానికి చాలా ప్రయత్నాలు అయితే చేశారు. అక్కడ మీరు ఘాట్లు చూడండి, ఆ ఘాట్లను చూసి మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎలా దీన్ని పగలగొట్టాలనుకున్నారు. కానీ అలా పగలగొట్టే సమయంలో అప్పుడు నవాబుకైతే ఆ రోజు ఆలస్యం అయిపోయి ఇంటికి వెళ్ళి పడుకున్నాడు, పనులు ఆపేసి మధ్యలో. ఆ రోజు నైటే ఒక నవాబు నవాబుకు మల్లన్న స్వామి కల్లో వచ్చి, మీరు ఆ గుండును పగలగొట్టద్దు, దాని కిందే నేను స్వయంభూగా వెలిచానని కల్లో చెప్తాడంట. తర్వాత రోజు వచ్చి మనకి ఇప్పుడంటే ద్వారం ఉంది, అక్కడ ఒక ద్వారం ఉంది. అప్పట్లో ఈ ద్వారాలు లేవు, చిన్న త్వరలాగా ఏర్పాటు చేసి ఆ నవాబు గారే చూశారు. అప్పట్లో అక్కడ దీపం లేదు, ఏం లేదు, కానీ ఒక వెలుగు కనపడిందంట నవాబు గారికి. ఆ వెలుగు చూసిన తర్వాత ఇది నిజమే అనుకొని ఈ కొండను పగలగొట్టకుండా దీన్ని ఇలాగే వదిలేశారు. అలా రాజు వాళ్ళు అయితే కొండను పగలగొట్టకుండా అలాగే వదిలేశారు. కానీ కొద్ది రోజుల తర్వాత ఇక్కడ ఎవరు పూజారిని ఏర్పాటు చేయలేదు, ఏం చేయలేదు. మల్లన్న స్వామి అయితే అలాగే ఉన్నారు. ఇదంతా గట్టు కదా, బాగా చూడండి మీరు, చెట్లు ఇవన్నీ ఉన్నాయి. కొంతమంది గొర్రెల వారు వచ్చి ఇక్కడ గొర్రెలు మేపుకుంటా ఉన్నారు. అదే సమయంలో రాజుగారు వాళ్ళని పిలిపించి ఇలా చెప్పారు, ఇక్కడ మల్లన్న స్వామి స్వయంభూగా వెలిచారు, ఇక్కడ ఎలాంటి పూజారి లేదు, మీరు పూజారిగా ఉండి ఇక్కడ పూజలు నిర్వహిస్తారా అని చెప్తారు. దానికి అక్కడికి వచ్చిన గొర్రెలవాడు ఓకే అని చెప్పేసి అప్పటి నుంచి వాళ్ళు పూజారిగా ఉన్నారంట. ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ తర్వాత తరాలు అలా తరతరాల నుంచి వాళ్ళే పూజారులుగా ఉన్నారు. వాళ్ళు ఎవరు అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. అక్కడ మీకు పోస్టర్ కనిపిస్తుంది కదా, ఆ పోస్టర్లో చూడండి.
ఆ పోస్టర్లో కనిపిస్తున్నారు కదా, వాళ్ళే పూజారులు అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న మల్లన్న స్వామి ఆలయానికి. ఈ ఆలయానికి దాదాపుగా ఐదు వందల సంవత్సరాల చరిత్రే ఉంది, అంతకు మించి కూడా ఎక్కువే ఉండొచ్చని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఒకప్పుడు హైదరాబాద్లో రజాకారులు వాళ్ళు పాలన చేసేవారని మనకు తెలుసు కదా. ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. ఎందుకంటే దీన్ని హైదరాబాద్ను సపరేట్ భారతదేశం నుంచి తీసేసి ఇప్పుడు పాకిస్తాన్ ఎలా ఉంది అలా చేయాలని రజాకారులు పాలన చేసి ఇక్కడ ఉన్న ప్రజలను హింసిస్తూ ఉండేవారంట. అంతకు ముందు నుంచి కూడా ఈ ఆలయం మనకి ఇక్కడ మల్ల మల్లన్న స్వామి స్వయముగా ఉన్నారు. కానీ ఆ విషయం ఎవరికి తెలియదు. అలా మల్లన్న స్వామి ఇక్కడ ఉన్న ఆ విషయం ఎవరికి తెలియకపోవడంతో ఎవరు పట్టించుకోలే. దాని తర్వాత రజాకారులు పాలన చేసేటప్పుడు చాలామంది మన హిందువులను వాళ్ళు వేధించి అలా మత మార్పిడి చేయాలనుకొని చాలామందిని చంపేశారు కూడా. అలా ఎన్నో ఘర్షణలు జరిగాయి. అది ఎంత మనకి ఎందుకులేండి, మీరు దాని గురించి తెలుసుకోవాలనుకుంటే మనకు ఆల్రెడీ ఒక సినిమా కూడా ఉంది రజకారులని, ఆ మూవీ చూడండి, ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా అలా మనకి మల్లన్న స్వామి ఇక్కడ వెలిసాడు. దాని తర్వాత పూజారులు కూడా ఏర్పరిచారు. ఇప్పుడు కూడా వాళ్ళే పూజలు చేస్తున్నారు. కానీ ఇక్కడ ఇంకో ఏంటంటే ఇదంతా మొత్తం అడవి ప్రాంతం కదా, గట్టుకు మీద మల్లన్న స్వామి ఉన్నాడు. ప్రజలు అయితే చాలా తక్కువగా వస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు చూడండి, ఎవరే కానీ లేరు, ఏదో కొద్దో గొప్ప. అది కూడా ఎందుకు వస్తున్నారంటే ఇప్పుడు హైదరాబాద్లో ఆషాఢ మాసంగా బోనాల సందర్భంగా ప్రజలు వస్తున్నారు. కానీ ఇంకా బోనాలు అయిపోతే మళ్ళీ ప్రజలు ఎవరు రారని ఇక్కడ ఉన్న పూజారులు కూడా కొన్ని సందర్భాలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బాగా జరిగేది ఉగాది ఉత్సవం. ఉగాది సమయంలో ఇక్కడ ఉత్సవం చేసి ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతుందంట, మల్లన్న స్వామి కళ్యాణం. మామూలుగా అయితే మల్లన్న స్వామి ఉన్న చోట స్వయంభూగా పార్వతీదేవి అలా ఎవరన్నా అమ్మవార్లు ఉంటారు కదా, ఇక్కడ అలా కాకుండా కింద కొద్ది గట్టు కింద స్వయంభూగా రేణుక ఎల్లమ్మ తల్లి అయితే వెలిసింది. ఈ దేవాలయం స్టార్టింగ్ అంటే మల్లన్న స్వామిని వీళ్ళు చూసినప్పటి నుంచి ఇక్కడ మల్లన్న స్వామి ఉన్నారు, అక్కడ రేణుక ఎల్లమ్మ తల్లి ఇద్దరు స్వయంభూగా వెలిచారు. అలాగే మనకి కొండలో కొద్ది దూరం వెళ్తే ఎక్కడో నరసింహస్వామి గుండం కూడా ఉందంట, అది కూడా స్వయంభూగానే. మనం వెళ్ళి ఇప్పుడు చూద్దాం వెతికి, నాకు కరెక్ట్ తెలియదు, వెళ్ళి చూడడం అయితే చూద్దాం. ఇక్కడ మల్లన్న స్వామి ఆలయం అయితే గుండు కింద ఉంది కాబట్టి దీన్ని ఆలయ నిర్మాణం చేయలేరు, అలాగే వదిలేశారు. కానీ కింద రేణుక ఎల్లమ్మ తల్లిని మనం చూసాం కదా, ఆమె ఫస్ట్ స్వయంగా వెలిసినప్పుడు అక్కడ ఏం లేదు, ఇలా చిన్న మండపం ఇంతకంటే చిన్నది ఉండేదంట. తర్వాత కొద్ది మంది ముందుకు వచ్చి దాన్ని డెవలప్ చేస్తూ ఆలయంగా నిర్మించారని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తున్నారు. చూడ్డానికి అయితే పెద్దగా ఆలయంగానే ఉంది. ఆ తర్వాత క్రమేపీ తాగునీరు సదుపాయం కూడా లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత త్రాగునీరు అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా అలాగే మీరు ఈ దేవాలయాన్ని డెవలప్ చేయాలంటే ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే అలా షేర్ చేయడం వల్ల ఎక్కువ మంది చూసి ఆలయం గురించి తెలుసుకొని ఇక్కడికి వస్తారు. అలా వచ్చిన కొంతమంది భక్తులు కానుకల రూపంలోనో ఇంకో రూపంలోనో దేవాలయానికి సహాయపడతారు, డొనేషన్లు ఇచ్చో. అది తద్వారా మనం అయితే ఈ దేవాలయాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఐదు వందల సంవత్సరం నాటి దేవాలయాన్ని మనం ఇలా వదిలేస్తే ఏమాత్రం బాగుండదు. ఇంకొంతమంది అంటే చూడండి వాల్స్ పైన ఈ పిచ్చి రాతలన్నీ రాసుకుంటా దేవాలయాల్లో ఏమన్నా పనులు ఇవన్నీ వాళ్ళ ఐడీలు రాసిండ్రు, వాళ్ళ పేర్లు, లవర్ పేర్లు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవేవో పిచ్చి గీతలన్నీ గీశారు. ఈ దేవాలయం అనుకుంటారు, ఇంకేమనుకుంటారు. దయచేసి వచ్చిన వాళ్ళు చూసి వెళ్ళిపోండి. వీలైతే వచ్చి దర్శించుకొని వెళ్ళాలి తప్ప ఇక్కడ పనులు ఇలాంటి పనులు చేస్తే చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంటుంది. వీలైతే మనకి ఏదైనా చేతనైతే మనం సాయం చేయాలి తప్ప ఉన్న ప్రాంతాన్ని మనం చెడగొట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు నువ్వు ఒక గీత గీసావు, రేపు వచ్చి ఇంకోటి నిన్ను చూసుకొని ఇంకోటి వాడి పేరు రాసుకుంటాడు. అలా జరుగుతూనే ఉంటుంది తప్ప ఏ మాత్రం ఏమి ఉండదు. వచ్చిన ప్రజలకు కూడా ఇదేం దేవాలయంలో అనిపించేలా ఉన్నాయి ఆ రాతలు గీతలన్నీ చూస్తే. ఇంకా మనం అయితే ఇప్పుడు వెళ్ళేది స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి గుండం ఉందన్నాను కదా, దాని గురించి చూద్దాం. అయితే ఇదైతే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అనుకోవచ్చు. హైదరాబాద్ మధ్యలో ఇంత చక్కటి వాతావరణం, అసలు ఎంత పీస్ఫుల్గా అంటే అంత ప్రశాంతంగా కూడా ఉంది. అదే కొంతమంది పాముల గుట్ట అని చెప్పారు కదా, ప్రజెంట్ మాకైతే ఎలాంటి పాములు అయితే కనపడలేదు. అదొక దాన్ని ఏమంటారు, లేకపోయినా కల్పితంగా చెప్పారు కదా, ప్రజలను భయపెట్టడానికి అలా చెప్తున్నారు అని చెప్తున్నారు. అదే వాస్తవం అయి ఉండొచ్చు. మాకైతే ఎలాంటి పాములు కనపడట్లేదు. మీరు వచ్చా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.